శ్రీ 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 పట్టాభిరామస్వామి వారి దేవస్థానం, లక్ష్మీపురం, వీవర్స్ కాలనీ, నెల్లూరు. ఈరోజు అనగా 17/11/2025 సంవత్సరమున కార్తీక మాసం చివరి సోమవారం నాడు రాములవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తదుపరి ఉసిరి చెట్టును దీపాలంకరణలతో అలంకరించి మరియు పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. తదుపరి దేవస్థానమునందు వనభోజన కార్యక్రమము జరిగినది. పై కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని సేవించి అన్నప్రసాదములు స్వీకరించడమైనది. ఇంత చక్కటి అన్నప్రసాద కార్యక్రమానికి విరాళాలు అందించినటువంటి భక్తులకు దేవస్థానం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.